హాయ్ అండి, అందరు మంచిగా ఉన్నారా? ఇక ఈరోజు అయితే నేను చేపలను అయితే చూపిస్తున్నా. ఇవి నాటు కొరమీను. మేమైతే చెర్ల నుంచి అయితే పట్టుకొచ్చి ట్యాంకులను అయితే వేసినాము. అంటే అమ్మితే కొంచెం మనం చెర్లనే అమ్మితే కొంచెం తక్కువ రేటుకి పోతాయి అన్నట్టు, మనము ఇక్కడ సీజన్ అప్పుడు అమ్ముకుంటే మాత్రం ఎక్కువ రేటుకి పోతాయి అని అయితే మేము తెచ్చుకొని అయితే ట్యాంకులో వేసుకున్నాము. మనకి ట్యాంక్ ఉంది కదా, అందుకనే తెచ్చి అయితే ఇందులో వేసినాము. ఇవి మొత్తం నాటు కొరమీను చేపలు. ఇందులో ఒక ఇరవై నుంచి ఇరవై ముప్పై మధ్యలో ఉన్నాయి కేజీలు. ఒక్కొక్క చేప కేజీ పావు నుంచి కేజీన్నర దాకా కూడా ఉంది. ఇవి చెర్లనైతే పట్టుకొచ్చిండు మా ఆయన, అమ్ముదామని అయితే ఉంచినాం మిర్గం కోసం అని అయితే. ఇక ఇవి నాటు కాబట్టి ఇప్పటిదాకా కొంచెం ఫుల్ అయితే ఎగిరినాయి, అందుకనే వలనైతే కట్టినాము. పైనుంచి అయితే దుంకిపోతున్నాయి ఇట్లా ఏం లేకపోతే, అందుకని మేము వలనైతే వేసుకున్నాము. ఇవాళ ఉండంగా సుఖ దుంకుతున్నాయి, అంత స్పీడ్గా వచ్చేస్తుంది, టక్కా టక్కా కొడుతున్నాయి. ఈ డ్రమ్మునైతే ఫుల్ సౌండ్ వస్తుంది. ఇక అయినా మేమైతే డబ్బాలు వేసినాం వలనైతే, అవి బయటకైతే ఎగరకుండా. పూస ఉంటుంది కదా వాళ్ళకు, ఆ పూసనైతే మనం ట్యాంక్కి తిరుగులనైతే చెక్కినాము ఇట్లా బయటకు వెళ్ళకుండా. మనం ఎంత జాగ్రత్త చేసినా మొన్న ఒకటైతే బయటకు అయితే దుంకింది. ఇక్కడ ఎక్కడైనా వల చినిగింది ఉంటే మాత్రం అక్కడికెళ్ళి దుంకుతుంది, అది అంత షార్ప్గా ఉంటాయి దాని కళ్ళు అయితే. ఇక ఇంతకుముందు అయితే ట్యాంకీలో రెండు చేపలు వేస్తే మేము వల కట్టలేదు. అయితే నీళ్ళు అప్పుడు కొంచెం ఎక్కువ వస్తుండే, ఆయనతో అది పైకి అయితే దుంకి రెండు చేపలు అయితే కింద పడితే ముంగీసలు అయితే ఎత్తుకుపోయినాయి. మన చెరువులు ఉంది కదా మా చేను కూడా, ఇక ముంగీసలు అయితే ఇక్కడైతే ఎక్కువ ఉన్నాయి. ఇక మా బోర్ అయితే చూడండి ఎంత సన్నగా వస్తుందో, ఈ నీళ్ళతోటి అయితే ఆ నెట్టుకొచ్చుడు ఉంది. చూసేయండి ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్.